యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని,
దేవుని యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుతున్నాను.
దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూడు,
దేవుని ప్రసన్నతను చూడడానికి, ఆయన ఆలయములో నివసించడానికి.
ఆయన ఆలయంలో నా జీవిత కాలం అంతయు
చూడండి, నా జీవిత కాలం అంతయు
యెహోవా యొద్ద యెహోవా మందిరంలో నివసింప.
దేవుని మందిరంలో నివసించాలనుకుంటున్నాను. నిజంగా దేవుని క్షేమము నీ జీవిత కాలం, నీ బ్రతుకు కాలం అంతా చూడాలంటే ఈ కోరిక మనకు ఉండాలి, ఈ ప్రార్థన మనకు ఉండాలి, ఈ ఆశ మనకు ఉండాలి, ఈ పని మనం చేయాలి. అదేమిటి తెలుసా? జీవిత కాలం అంతా దేవా నీ మందిరంలో నివసింప చేయాలనుకుంటున్నాను. అనగా దేవుని మందిరాన్ని నేను ప్రేమిస్తాను. అసలు నీ జీవితకాలం అంతా దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని మందిరాన్ని ప్రేమించి దేవుని మందిరాల్లో నివసించాలి, దేవుని మందిరం అనగా ఆయన సన్నిధిలో ఉండాలని కోరిక నీకుందా? కొంతమందికి దేవుని మందిరం, యేసు ప్రభు మందిరం అంటే అదేదో ఆట విడుపు కేంద్రం కదా, ఎంటర్టైన్మెంట్ ప్లేస్. కుదిరితే వెళ్దాం, అనుకుంటే వెళ్దాం, వెళ్ళాలనిపిస్తే వెళ్దాం, లేకపోతే మానేద్దాం అంత. ఏ బాబు ప్రతి ఆదివారం మందిరానికి వస్తున్నావంటే ఎందుకంటే ఈ వారం రావాలనిపించట్లేదు, వచ్చినప్పుడు రావాలనిపించినప్పుడు వస్తానులేండి. ఏమ్మా ఈ మధ్యన మందిరానికి రావడం మానేసో, ఆదివారం మందిరానికి దూరం అయిపోతున్నావు అంటే పనులు ఎక్కువైపోయినాయి పాస్టర్ గారు, రావడానికి కుదరట్లేదండి. అప్పుడప్పుడు కొంతమంది విచిత్రమైన ప్రార్థనా అవసరాలు చెప్తారు. పనులు ఏమీ లేనప్పుడు పనులు కావాలి, పనులు కావాలంటారు. పనులు ఎక్కువైపోయిన తర్వాత, చేతి నిండా పనులు వచ్చిన తర్వాత ఏమయ్యా నువ్వు మందిరానికి రావట్లేదు, అస్సలు కుదరట్లేదు పాస్టర్ గారు మందిరానికి రావడానికి, కొంచెం మందిరానికి వచ్చేలాగా కొంచెం మీరే ప్రార్థన చేయండి. ప్రార్థన చేయాలంటే ఒకటే ఒక పని, నీ చేతి పనులు టిక్కుని పోవాలంతే, అప్పుడే కదా నీకు కుదిరేది. ఇంకా మందిరానికి రావడానికి కుదరట్లేదు అంటే అర్థం ఏంటి? పనులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మందిరానికి రావాలని కుదిరేలాగా ఉండాలంటే అర్థం ఏంటి? నీ పనులు తగ్గిపోవాలంతే. బిల్లీ గ్రాహం గారి దగ్గరికి ఒక ఆయన వచ్చాడంట. పాస్టర్ గారు నిజంగా దేవుడు ఎంతో ఆశీర్వదించాడండి, చాలా దీవించాడు. అయితే ఈ మధ్యకాలం నా మనసులో ఒక బెంగ బయలుదేరిందండి. ఏంటయ్యా? దేవునికి కానుకలు ఎక్కువ ఇచ్చేస్తున్నాను నేను ఈ మధ్యన, దేవుని ఇవ్వాల్సిన భాగాన్ని ఎక్కువ ఇస్తున్నానండి. నా భార్య పిల్లలందరూ అదే ఆలోచించుకుంటున్నాం. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ఏమైనా కొంచెం తగ్గించే ఆఫర్లు ఏమైనా ఉన్నాయండి, పథకాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర అన్నాడంట. ఉందా ఒక పథకం, ప్రార్థన చేస్తే నీకు అవకాశం దొరుకుతుంది అనంట. అదేదో కొంచెం అర్జెంటుగా ప్రార్థన చేసింది పాస్టర్ గారు అనంట. సరే ఇద్దరు ప్రార్థన చేద్దాం కూర్చోమని. ప్రభువా ఈ సహోదరుని నువ్వు చాలా దీవించావు, ఏమీ లేనప్పుడు ఎంతో హెచ్చించావు, చక్కగా దీవించడం మొదలుపెట్టావు, నీ సేవకు సహకరిస్తున్నాడు. అయితే ఇప్పుడు కొంచెం భారంగా ఫీల్ అవుతున్నాడు, ఇతని పనులన్నీ పడిపోవాలి, ఇతని వ్యాపారాలు నష్టపోవాలి, ఇతని రాబడి తగ్గిపోవాలి ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు బిల్లీ గ్రాహం గారు. వెంటనే ఇతను కళ్ళు తెరిచి, పాస్టర్ గారు మీరు ఏం ప్రార్థన చేస్తారో మీకు తెలుస్తుంది అసలు?
దేవునికి ఇచ్చే భాగం తగ్గించాలని ప్రార్థన చేయమన్నాను కానీ నా చేతులు ఎండిపోవాలని కాదండి అన్నాడంట. అప్పుడు దేవుని సేవకుడు చెప్పాడు, నువ్వు ఎంతగా వృద్ధి చెందుతున్నావో అంతగా ఇస్తున్నావు. ఒకవేళ నీకు వచ్చే రాబడి తక్కువైపోయింది అనుకో, అప్పుడు తక్కువ ఇస్తావు కదా, అందుకే ప్రార్థన చేస్తాను అన్నాడంట. కొంతమంది దేవుని మందిరానికి రావడానికి ముందు ఏమీ లేవు, కానీ రావడం మొదలుపెట్టిన తర్వాత ఆశీర్వదిస్తే ఎవరికి టోకరా పెడతారు? మందిరానికి రావడం కుదరట్లేదండి, మందిరంలో అసలు ఉండలేకపోతున్నాను. వచ్చిన ఉన్న గంట సేపులో 100 ఫోన్లు, ఏరా ఎక్కడున్నా, ఇప్పుడే వచ్చాను రా చర్చికి, త్వరగా బయటికి రా, త్వరగా బయటికి రా. వాళ్ళు పెద్ద సైతాన్ ఏజెంట్లు వాళ్ళు. నువ్వు మందిరానికి వచ్చిన తర్వాత దేవుని మందిరంలో ఉండకుండా, అసలు దేవుని మందిరంలోనే నివసింపకుండా బయటికి తీసుకుపోయేలాగా నిన్ను ప్రేరేపిస్తున్నారంటే అది సైతాను ప్రేరేపణ, సైతాన్ ఏజెంట్లు అవునా కదా? సైతాను దేవుని మందిరంలో ఉండనిస్తాడా? దేవుని వాక్యం వింటూ దేవుని ఆరాధన చేయనిస్తాడా? వచ్చి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఎందుకు? దేవుని మందిరంలో ఆశీర్వాదం పొందకూడదనే, దేవుని ప్రజల మధ్యన దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని అనుభవించకుండా నిన్ను దూరం చేయాలని వాడి ప్రయత్నం. వాక్యం చెబుతుంది, దావీదికి గుడారం ఉంది, దావీదికి తన పట్టణం పేరటే ఒక పట్టణం కట్టుకున్నాడు, తన పేరునే ఒక పట్టణం కట్టుకున్నాడు, అంతఃపురం ఉంది. అన్నీ ఉన్నప్పటికీ ఆయన కోరిక ఎంత గొప్పదంటే, వాస్తవానికి దావీదు కాలంలో దేవుని మందిరం లేదు, కానీ ఆయన కోరిక, అయ్యా నా జీవిత కాలం అంతా కూడా నీ మందిరంలో ఉండాలనుకుంటున్నాను. దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నావా? ఒకప్పుడు దేవునికి దూరంగా ఉన్నప్పుడు ఏమీ లేదండి, త్రాగుతూ డబ్బులు వృధా చేస్తూ ఇంట్లో నెమ్మది లేదు. దేవుని మందిరానికి వచ్చాను, అక్కడున్న ఆశీర్వాదం అనుభవిస్తున్నాను. ఒకప్పుడు అద్దిల్లులో తిరుగుతూ తిరుగుతూ అక్కడక్కడ తిరిగే వ్యక్తి ఈరోజు ఒక స్థలాన్ని, ఒక ఇంటిని కొనుక్కున్నాడంటే అది దేవుని ఆశీర్వాదం కాదంటారా? దేవుని మందిరాన్ని ప్రేమించే వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి. దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ మర్యాదగా గౌరవంగా అక్కడున్న విలువను గుర్తించిన వారిని ఎప్పుడు దేవుడు వదిలిపెట్టలేదు. మేము యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత మేము అద్దెల్లో తిరిగే వాళ్ళమే. వివాహం కాకమునుపు మా ఇంట్లో ఒక చిన్న గదిలో ఉండేవాళ్ళం. స్థలం సరిపోకపోతే నేను రాత్రులు చదువుకునే టైంలో మందిరంలో నాతోటి ఉన్నటువంటి కొంత నా వయసు కలిగినటువంటి పిల్లలతో పాటు చదువుకుని అక్కడే ఉండి అక్కడే పడుకునేవాడిని. దేవుని మందిరాన్ని తొడవడం, దేవుని మందిరాన్ని శుభ్రం చేయడం, ఆదివారం వచ్చిందంటే కార్పెట్లు వేస్తుండేవాళ్ళం, కుర్చీలు చదువుతుండేవాళ్ళం. అదే దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. వివాహం అయిన తర్వాత ప్రార్థన చేయడం, మా ఇంటి వారు, నా భార్య, నేను అందరూ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒక చక్కని గృహాన్ని ఇచ్చాడు. దేవుని మందిరాన్ని ప్రేమించిన వారిని దేవుడు ఎప్పుడు ఒట్టి చేతులతో పంపించాడు అంతే. 84వ కీర్తన 4వ మాట చదువుదామా? 84వ కీర్తన 4వ మాట.
నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు. ఏంటి ధన్యులు అంటే ఆ పై మాట చదువుకుంటే నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికింది, పిల్లలు పెట్టుటకు.
నివాసం దొరికింది, వాన కోవెలకు గూటి స్థలం దొరికింది.
ఏమండి, భక్తుడు రాస్తున్నప్పుడు కోరహ కుమార్ రాస్తున్నారు ఈ కీర్తన. వానకోవెలు పిచ్చుకలకు నివాస స్థలం ఎక్కడ దొరికిందంట? ఏ బయట ఎక్కడెక్కడో తిరగచ్చు కదా, చెట్ల మీద గూళ్ళు పెట్టుకోవచ్చు కదా, లేదా ఇంటి మీద ఎక్కడైనా గూళ్ళు పెట్టుకోవచ్చు కదా, ఎందుకు బలిపీఠం దగ్గరకు వచ్చినాయి అంటే భక్తులు తమను తాము పోల్చుకుంటున్నారు. మేము చిన్న పిచ్చుకలు లాంటి వాళ్ళం ప్రభా, బలము లేని వాళ్ళం. మీకు తెలుసా, ఈ మధ్యకాలంలో పిచ్చుకల సంఖ్య తగ్గిపోయింది. పిచ్చుకల రేటు, ఆ సంఖ్య తగ్గిపోయి కనబడట్లేదండి. ఎందుకంటే రేడియేషన్స్ ఎక్కువైపోయి ఆ రేడియేషన్ పవర్ వలన పిచ్చుకలు చచ్చిపోతున్నారు. అంత వీక్ అవి, అంత బలహీనం. అలాంటి బలహీనమైన వాటితో తమను తాము పోల్చుకుంటూ, అయ్యా మేము బలహీనులం, ఎన్నిక లేని వాళ్ళం, ఎవరి చేత గుర్తింపు పొందిన వారు కాదు. వాక్యం ఉంది, 2 కాసులకు పిచ్చుక అమ్మబడతాయి కదా అంటే అంత స్వల్పమైన జీవితాలు. అలాంటి స్వల్పమైన జీవితాలు దేవుని మందిరం దగ్గరకు వస్తే బలిపీఠం దగ్గర చెప్పండి నివాసం దొరికింది, పిల్లలు పెట్టి వృద్ధి పొందించినట్లుగా దేవుడు దీవించాడు. దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమిస్తున్నావా? దేవుని మందిరం పట్ల నీకు ఆసక్తి ఉందా? 122వ కీర్తన అంటాడు, జనులు దేవుని మందిరానికి వెళ్దాం రమ్మని చెబితే నా హృదయం మిక్కిలి సంతోషించింది. ఈరోజు నువ్వు దేవుని మందిరాన్ని దూరం చేసుకుంటున్నావేమో. నీకు వ్యాపారాలు ఎక్కువైపోయినాయి, ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, బాధ్యతలు ఎక్కువైపోయినాయి, పనులు ఎక్కువైపోయినాయి, సంపాదన ఎక్కువైపోయింది. లోక విషయాల్లో, అనవసరమైన విషయాల్లో ఎక్కువ తలదూర్చి అనవసరమైన వాటి కోసం పరుగుపెట్టి నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుని సన్నిధిని దూరం చేసుకున్నా. అందుకే ఎండిపోయారు కొంతమంది. యూదా బెత్లెహేములో కరువు వచ్చిందని మోయాబుకి వెళ్ళిపోయింది ఎవరో, నయోమి. 10 సంవత్సరాల కింద మీద పడుతూ మోయాబులో బతికింది. కానీ ఒకరోజు వార్త వింది, దేవుడు మరలా యూదా బెత్లెహేమును జ్ఞాపకం చేసుకున్నాడు, తన ప్రజలను దర్శించాడని వెళ్ళింది, బాగుపడింది. నువ్వు కూడా దేవుని మందిరాన్ని దూరం చేసుకుంటున్నావా? ఆదివారం వచ్చిన వ్యాపారం అండి, కుదరదండి. నాకు వెసులుబాటు, నాకు అనుకూలమైన సమయం ఏమైనా ఉంటే వచ్చి ఆరాధనలో కూర్చుంటానండి, లేదంటే ఇంకా ఆ వారం మిస్ అయ్యానండి. అసలు నువ్వు తినడానికి, బట్ట కట్టుకోవడానికి, బ్రతకడానికి ఆధారం ఇచ్చిందే దేవుని మందిరానికి వచ్చినప్పుడు ప్రభు కృప. ఈరోజు నీకు అదే భారం అయిపోయిందంటే నేను ఏమన్నా ఆలోచించండి. వాక్యం సెలవిస్తుంది, దేవుని మందిరం పట్ల ప్రేమ కలిగి ఉంటే జీవిత కాలమంతా అయా నీ మందిరంలో నివసింపజేయాలనుకుంటున్నాను, నివాసం ఉండాలనుకుంటున్నాను. నీకు అలాంటి కోరిక ఉంటే నీ జీవిత కాలం అంతా క్షేమాన్ని నువ్వు చూస్తావు.